Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్, అది నన్ను ఏడ్పించేసింది సండే రోజు. అదేంటో చూడండి. ఈ ఆనియన్స్ కోసేసరికి నాకైతే కంట్లో ఫుల్ వాటర్ ఫుల్ వస్తున్నాయి చూడండి. అలాగే ముక్కు గేట్లు కూడా తెరిచేసుకున్నాయి. ఇప్పుడైతే గిన్నె పెట్టాను, ఇంకా కర్రీ అయితే వండాలి. ఏం కర్రీ, ఆనియన్స్ అయితే కట్ చేశాను కదా, ఏం కర్రీ అన్నది తెలియట్లేదు కదా, చూపిస్తాను. ఇక్కడ చూడండి, రెండు దేశం కోడిగుడ్లు, ఇవి మా బాయిలర్ కోడిగుడ్లు. ఈ వీటి దాంట్లోకి ఇంకా దొరికితే వేసి వండుదాం అనుకున్నా కానీ ఇక ఈ రెండు మిగిలిపోయాయి. ఇంకా రెండు తెప్పించాను వాటి దాంట్లో కోసము. ఇప్పుడు వీటిని అయితే బాయిల్ చేసుకొని ఇక ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే పోసుకోవాలి మోతాదులో. ఆనియన్స్ బాగానే వేస్తున్నాను కాబట్టి కొంచెం మంచిగానే వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకొని వాటర్ పోసి మంచిగా ఇలా అయితే అనుకోవాలి. మంచిగా ఉడకాలి ఆనియన్స్ బ్రౌన్ కలర్ దాకా. ఈ పచ్చి పచ్చిగా అస్సలు ఉండొద్దు ఈ ఎగ్ కర్రీలో మాత్రము. ఇప్పుడు మంచిగా దీన్ని ఆయిల్ వేడి వేసుకున్న తర్వాత వేసేసుకుందాం. అలా ఇంత ఆనియన్స్ వేస్తున్నాం కదా, లాస్ట్కి ఎంత అవుతుందో చూడండి. ఆనియన్స్ గిన్నె నిండా అయినాయి. దీన్ని అయితే ఇప్పుడు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం. ఒక చెంచా ఉప్పేస్తున్నా, వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే తీయొద్దు దీన్ని. బ్రౌన్ కలర్ వచ్చేదాకా దాన్ని అట్లనే ఉంచుదాం. మా అక్ష చూడండి ఎంత బుద్ధిమంతురాలుగా చదువుకుంటుందో, ఓవర్ యాక్టింగ్ కూడా బాగా చేస్తుంది. ఇక ఇదైతే అక్ష డ్రెస్సు, ఇప్పుడైతే కుట్టాలి దీన్ని. ఇప్పుడు ఎగ్స్ పొట్టు తీసేసుకుందాం. ఆల్మోస్ట్ ఆనియన్స్ ఉడికినాయి. ప్రతి సండే చికెన్ తినాలని ఏం లేదు కదా, అంటే చికెన్ తినడం వల్ల కొద్దిగా హీట్ ఎక్కువ అవుతుంది. అందు గురించే ఈ సండే అయితే స్కిప్ చేసాము. ఇది కూడా ఒక మార్పే నాలాంటి వాళ్ళకి. ఇది పొట్టు సరిగా వెళ్తలేదు మన దేశం కోడిది. ఇది పెట్టి ఒక 20 డేస్ అవుతుంది. ఈ పొట్టు అయితే సరిగా వెళ్తలేదు దీనిది. ఇంకొక దాన్ని అయితే మొత్తమే వెళ్తలేదు దేశంది. అంటే ఇంకా కొన్ని డేస్ కావాలన్నా వీటికి, వెంటనే పొట్టు రాదా?
ఇట్లాంటి డౌట్స్ మస్తుంటాయి అసలు. ఏదంటే వీటిని చూస్తే ఒక దేశం కోళ్ళని కోడిగుడ్లను చూసినా, కోళ్ళని చూసినా అదొక పాజిటివ్ ఏమవుతుంది, అదవుతుంది మంచిగా. సరిగా వెళ్ళనే లేదు ఇది. ఇది ఒకటి మంచిగా వెళ్ళింది కానీ ఇంకొకటి సరిగా వెళ్ళలేదు. ఈ బాయిలర్ అంటే పర్ఫెక్ట్గా వెళ్తాయి. మంచి ఎప్పుడు వెంటనే కాదు కదా, దేనికైనా మంచికి టైం పడుతుంది, చెడుకే ఫాస్ట్ అయిపోతుంది. కానీ అందరూ దేన్ని కోరుకుంటారు? చెడునే కోరుకుంటారు. ఎందుకంటే అందరికీ తొందరగా అయ్యేది కావాలి కానీ లేట్గా అయ్యేది ఎందుకు? అయిపోయింది. గుడ్లు పొట్టు తీసాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి వేసుకుందాం.
ఆనియన్స్ చూడండి ఎంత మంచిగా ఉడికాయో. ఇప్పుడు ఇక హల్దీ ఇంకా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
రెడ్ చిల్లీ పౌడర్ ఇది ఎంత వేసుకుందాము? ఓ 2 చెంచాలు వేసుకుందాం. తీట పురుగు, ఓ తీట పురుగు, చిన్ని మున్ని, చిన్ని మున్ని, నా చిన్ని మున్ని అంటే చిన్ని. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. నాకంటే ఎక్కువ మా మమ్మీ మంచిగా కొడుతుంది ఈ ఎగ్ కర్రీ. తను వండితే మాత్రం చాలా రైస్ తినేస్తాను నేనైతే, అంత సూపర్గా వండుతుంది. నాన్ వెజ్ వండాలంటే మా మమ్మీ, తర్వాత ఎవరైనా, అంత బాగా వండుతుంది. మసాలా అయిపోయింది, చెయ్యాలి. ఇక్కడికి లాస్ట్ కొద్దిగా ఉంది ఇంకా. కొత్తిమీర, మన దేశం కొత్తిమీర.
కొద్దిగా మరిగిన తర్వాత గుడ్లను మనము బాయిల్ చేసిన గుడ్లను అందులో వేసేద్దాం. ఇది చూడండి, లోపల మరీ ఎల్లోగా ఉంది. ఇది మన నాటుకోడి పెట్టింది. ఇది చూడండి, ఇదంతా లేదు. ఇది థిక్ ఎల్లోగా ఉంది, ఇది లైట్ ఎల్లో ఉంది. ఎందుకో మరి. ఇది కూడా దేశందే. ఈ రెండు దేశంవి. ఈ థిక్ ఎల్లో ఉన్నాయి, ఈ రెండు లైట్ ఎల్లో ఉంది. మరిగేసింది కాసేపు. ఇక ఎగ్స్ యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత ఇట్లా చెంచాతో కలుపుదాం. ఇక కొద్దిసేపు మరగనిద్దాం, ఆ ఉప్పు కారం ఈ ఎగ్స్కి పట్టేలాగా. తర్వాత గిన్నెలో వేసుకొని తిందాం.
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.